Hello friends, welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే one thirty four square yards ఉన్న east facing G plus three ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. నూట ముప్పై నాలుగు గజాలతో ఉన్న complete east facing G plus three ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే వన్ బిహెచ్కే ఉంటుందండి. అలానే కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే, థర్డ్ ఫ్లోర్లో కూడా టూ బిహెచ్కే అయితే ఉండడం అయితే జరుగుతుంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఇది న్యూ హౌస్ అండి, కొత్త కన్స్ట్రక్ట్ అయిన ఇల్లు అండి. నెలకి యాభై వేల వరకు రెంట్ అయితే వస్తుందండి. మీరు ఇచ్చుకుంటే నెలకి యాభై వేల వరకు రెంట్ వస్తుంది. Monthly rental income up to fifty thousand depends upon your giving to the renters. Location పరంగా చూసుకుంటే రాఘవేంద్ర కాలనీ ఉప్పల్లో ఉంటుందండి. చాలామంది వరంగల్ హైవేకి ఆనుకొని ఉన్న ఉప్పల్ దగ్గరలో అడుగుతూ ఉంటారు. సో ఇది ఉప్పల్లో ఉంటుంది, రాఘవేంద్ర కాలనీలో ఉండడం అయితే జరుగుతుంది. రెంటల్ ఇన్కమ్ యాభై వేల వరకు. ప్రైస్ వచ్చేసి టూ క్రోర్స్ అండి, రెండు కోట్లు negotiable. Price two crores negotiable. Interested ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Total one thirty four square yards, ground floor one B H K, first second third floors two B H K అయితే ఉంటుంది. జస్ట్ మీకు ఒక నాలుగు ఫ్యామిలీలే ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన Odp properties నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా కూడా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ అనేది ఒకటి ఉంటుంది, అక్కడ మీరు కామెంట్ చేసి మీ యొక్క ఒపీనియన్ అనేది కూడా షేర్ అయితే చేసుకోవచ్చు. Thank you. We will meet in the next video. Have a nice day.